హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అరవిందకి డెలివరీ పెయిన్స్ రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు పనివాళ్ళు. అరవింద పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. ఆ విషయం పద్మావతి ఫాలో అయి తెలుసుకుంటుంది. వెంటనే విక్కీకి కాల్ చేసి, సారు వదిన గారు పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు, మీ అమ్మ మళ్ళీ మీకు పుట్టింది సారు అని ఎమోషనల్గా చెప్తుంది. ఆ న్యూస్ విన్న విక్కీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా నువ్వు మళ్ళీ మా కోసం వచ్చావా? వస్తున్నానమ్మా, నీ దగ్గరికే వస్తున్నాను, మళ్ళీ నీ చేతి స్పర్శని తాకడానికి వస్తున్నానమ్మా అని చాలా ఎమోషనల్గా పాపం హాస్పిటల్కి బయలుదేరుతాడు విక్కీ. ఇది ఇలా ఉండగా అప్పటికే మురళి తనకి పాప పుట్టింది అనే విషయం తెలుసుకుంటాడు. ఇప్పుడు అరవిందకి డెలివరీ అయిపోయింది. ఇప్పుడు ఆ పాప బ్రతుకుంటే నాకే డేంజర్. ఈ అరవిందని ఏదో ఒకటి తిట్టి కొట్టి ఆ సైన్ చేయించచ్చు, కానీ పాప బ్రతుకుంటే తన చేతికి అటార్నీ వెళ్తుంది. అలా జరగకుండా ఉండాలంటే ఆ పాప చనిపోవాలి. చనిపోతేనే నేను అనుకున్నది సాధించగలను. అది ఇక్కడే జరగాలి, ఇక్కడే జరగాలి అని మనసులో అనుకుంటాడు మురళి. మురళిని దూరం నుంచి గమనిస్తూనే ఉంటుంది పద్మావతి. ఇంకా అలా మురళి ఒక నర్స్ దగ్గరికి వస్తారు. నర్స్ మురళితో, సార్ డ్రెస్సింగ్ అయిపోవచ్చింది సార్, మీరు ఒక 5 మినిట్స్లో తన దగ్గరికి వెళ్ళొచ్చు అని అంటారు. సిస్టర్ ఒక్క నిమిషం, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు మురళి. ఏంటి సార్ అని అడుగుతుంది నర్స్. చూడండి, ఇప్పుడు మీరు డెలివరీ చేశారు కదా పాప, ఆ పాప ప్రాణాలతో బయటికి రాకూడదు. మీకు ఎంత డబ్బైనా ఇస్తాను, మీకు ఇప్పటికిప్పుడే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. ఆ పాప మాత్రం ప్రాణాలతో హాస్పిటల్ దాటి బయటికి రాకూడదు అని అంటాడు మురళి. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. ఇంకా పద్మావతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. సిస్టర్ టెన్షన్ పడుతూ ఉంటుంది. సిస్టర్ మీరేమీ టెన్షన్ పడద్దు, ఈ విషయం ఎవరికీ తెలియకుండానే మేనేజ్ చేద్దాం, కానీ ఆ పాప బ్రతకూడదు, నేను చెప్పేది వినండి అని ఇంకా కొంచెం డబ్బులైతే ఇస్తాడనమాట ఆ నర్స్కి మురళి. సార్ ఇది తప్పు సార్ కానీ అని అంటుంది. తప్పప్పులు డబ్బులకి తెలియదు కదా, నేను ఎంత కావాలంటే అంత ఇస్తానంటున్నాను కదా, వెళ్ళి ఆ పని చేయి అని ఇంకా నర్స్ని పంపిస్తాడనమాట మురళి.
నర్స్ అరవింద దగ్గరికి వస్తుంది. అప్పటికే అరవింద తన పాపతో పాపం చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు మళ్ళీ నాకు తిరిగి వచ్చేసావమ్మా. ఒకవైపు సంతోషంగా ఉంది, ఇంకొక వైపు నా తమ్ముడు నాకు దగ్గరగా లేడేనని బాధగా ఉంది. అందరి సమక్షంలో నువ్వు పుట్టావని సంబరాలు జరుపుకోవాలి, కానీ అక్కడ నా తమ్ముడు, నా వాళ్ళందరూ పేదరికంలో మగ్గుతున్నారు. నా రాక్షసుణ్ణి పెళ్లి చేసుకొని వాళ్ళందరినీ నేను బాధ పెట్టిన దాన్ని అవుతున్నాను, నన్ను క్షమించమ్మా అని పాపం ఆ పాపతో మాట్లాడుతూ ఉంటుంది అరవింద. ఇంకా నర్స్ అయితే అరవింద దగ్గరికి వస్తుంది. మేడం అది అది అని అంటుంది. ఏమైంది సిస్టర్ అని అడుగుతుంది అరవింద. ఇంకా చుట్టూ చూస్తుంది నర్స్. చూసి, మేడం మీ భర్త బయట ఉన్నారు కదా, ఆయన ఈ పాపని ప్రాణాలతో ఉండనివ్వద్దని నాకు డబ్బులు ఇచ్చారు మేడం, కానీ నా మనసు ఒప్పుకోలేదు. ఎంతైనా నేను ఒక ఆడపిల్లనే, అయినా ఒక పసిబిడ్డని చంపాలన్న రాక్షసుడు మీ భర్తగా దొరికాడంటేనే నాకు చాలా జాలిగా అనిపిస్తుంది మేడం. అందుకే నేను సరేనని లోపలికి వచ్చాను. మళ్ళీ నాపై అనుమానం రాకముందే మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి మేడం, లేకపోతే ఆ పాప ప్రాణాలు వాడే తీసేస్తాడు, వెళ్ళిపోండి మేడం వెళ్ళిపోండి అని పాప మా నర్స్ అయితే హెల్ప్ చేస్తుందన్నమాట అరవిందకి. అదంతా విన్న అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛీ, ఈ దుర్మార్గుడు కన్న బిడ్డని చంపుకోవాలనుకుంటున్నాడు, వీడికి అస్సలు అస్సలు పాప దొరకకూడదు అని పాపం ఇంకా ఒక ఎగ్జిట్ వే నుండి, సీక్రెట్ వే నుండి ఇంకా అలా బయటికి వెళ్ళిపోతుంది అరవింద. ఇంకా నర్స్ ఏమీ తెలియనట్లు మురళీ దగ్గరికి వస్తుంది. సార్, నేను వెళ్ళొచ్చేలోపే మేడం కనిపించట్లేదు సార్ అని చెప్తారు. వాట్, అరవింద కనిపించడం లేదా అని షాక్ అయిపోతాడు మురళి. ఇది ఇలా ఉండగా విక్కీ హాస్పిటల్కి వస్తాడు. హాస్పిటల్కి వచ్చిన విక్కీ పద్మావతిని మీట్ అవుతారు. అక్క అక్క ఎక్కడ ఎక్కడ అని అడుగుతాడు విక్కీ. రండి సారు రండి చూద్దాం అని ఇంకా ఆ రూమ్లోకి వెళ్తారనమాట అరవింద కోసం విక్కీ అండ్ పద్మావతి. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. ఒక్కసారిగా పద్మావతి అండ్ విక్కీ షాక్ అయిపోతారు. ఇక్కడే ఇక్కడే ఉండాలి సారు, ఈవిడ ఎక్కడా అని అడుగుతుంది పద్మావతి. ఏమో మేడం తెలీదు, మేము అదే వెతుకుతున్నాం అని అంటుంది సిస్టర్. అక్క అక్క అని చెప్పి పాపం హాస్పిటల్ చుట్టూ వెతుకుతూ ఉంటాడు విక్కీ. ఇంక ఇటువైపు హాస్పిటల్ నుండి బయటికి వచ్చేస్తారు అరవింద. కరెక్ట్గా ఇంకా తను పైకి చూసేసరికి అక్కడ లైక్ ఫస్ట్ ఫ్లోర్లో విక్కీ తన అక్కని చుట్టూ వెతుకుతూ కనబడుతూ ఉంటాడు. విక్కీ విక్కీ నా కోసం వచ్చాడు విక్కీ అని పిలవాలనుకుంటుంది అరవింద. కానీ కరెక్ట్గా అదే టైంకి మురళి కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మురళిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరవింద. పాపం ఏమీ చేయలేక బిడ్డని చేతిలో తీసుకొని అలా ఇంకా నడుస్తూ పారిపోతుంది అరవిందా. ఇంకా పద్మావతి విక్కీ ఎంత వెతికినా అరవింద్ అయితే కనిపించదు. అదే విషయం ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటారు. సారు, వదిన గారు కనబడుండారా అని అడుగుతుంది పద్మావతి. లేదు పద్మావతి, ఎక్కడ వెతికినా కనిపించటం లేదు. ఏమైందో నాకు తెలిసి ఆ దుర్మార్గుడు ఆ మురళీనే అక్కని తీసుకువెళ్ళిపోయి ఉంటాడు అని అంటాడు విక్కీ. నిజమే సారు, వాడే పనిచేసి ఉంటాడు సారు అని అంటుంది పద్మావతి. ఇటువైపు మురళి మాత్రం ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉంది, హాస్పిటల్ నుండి పాపను తీసుకొని ఎంత దూరం అని పరిగెడుతుంది, లేదు ఈ చుట్టుపక్కల వెతికితే ఖచ్చితంగా ఖచ్చితంగా కనబడుతుంది. రేయ్ రండ్రా అని రౌడీలను పిలుస్తారు. సార్ చెప్పండి సార్ అని అంటారు ఆ రౌడీలు. అరవిందా ఈ చుట్టుపక్కల ఎక్కడో వెళ్ళే ఉంటుంది, తన్ని వెతకండి, వెతికి నా దగ్గరికి తీసుకురండి, ఆ పాప ప్రాణాలతో ఉండకూడదు అని అంటారు. ఇంకా మురళి అయితే సార్ అది అని అంటారు. ఏయ్ నేను చెప్పింది చేయండి అని అంటాడు మురళి. సరే సార్ అని ఇంకా అరవింద కోసం చుట్టూ వెతుకుతూ ఉంటారు రౌడీలు. అరవింద పాపం ఒక ప్లేస్లో దాక్కుంటారు. ఇంకా పాపని చూసి, నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ నువ్వు మాత్రం బ్రతకాలి, నువ్వు ఖచ్చితంగా బ్రతకాలి, నిజ నిజాలు తెలియాలంటే నువ్వు బ్రతికే ఉండాలి. మా అమ్మని ఒక్కసారి దూరం చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ దూరం చేసుకోవాలని నేను అనుకోవడం లేదు. నిన్ను బ్రతికించుకోవడానికైనా నేను పరిగెట్టాలి పరిగెట్టాలి అని పాపం అలా ఇంకా నడుస్తూ వెళ్తూ ఉంటుంది అరవింద. కరెక్ట్గా రౌడీలైతే వెతుకుతూ ఉంటారు అదే ప్లేస్లో. ఇంకా ఒక చిన్న ముళ్ళ పొదలో అయితే దాక్కుంటుంది పాపం అరవింద. ఇంకా రౌడీలు అలా వెతుకుతూ, రేయ్ అక్కడేదో కనబడుతుంది చూడు అని చెప్పి రౌడీ వెళ్ళి కరెక్ట్గా ఫ్లాష్ ఆన్ చేసేసరికి అక్కడ అరవింద బిడ్డతో కనబడుతుంది. ఒక్కసారిగా రౌడీ షాక్ అయిపోతాడు. ఇంకా అరవింద పాపం రెండు చేతులతో నమస్కారం పెడుతుంది ఆ రౌడీకి. రేయ్ అక్కడెవరైనా ఉన్నారా అని అడుగుతాడు మురళి. సార్ ఇక్కడెవరూ లేరు సార్ అని అరవిందకి పాపం ఆ రౌడీ అయితే హెల్ప్ చేస్తాడు. ఇంకా అరవింద చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది. లేదు, వీడు ఎప్పటికైనా నన్ను పట్టుకుంటాడు, కానీ నేను మాత్రం నా పాపని కాపాడుకోవాలి అని ఒక ఐడియా వస్తుంది అరవిందకి. ఇది ఇలా ఉండగా ఇంకా విక్కీ అయితే పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. సారు బాధపడకండి సారు, ఖచ్చితంగా అరవింద వదిన గారు ఎక్కడో చోట సేఫ్గానే ఉండుంటారు అని అంటారు. పద్మావతి, నీకు తెలుసు కదా అక్కంటే నాకెంత ప్రాణమో, అలాంటిది అక్క అక్క అయినా ఇదంతా నీ వల్లే అని అంటాడు పద్మావతితో విక్కీ. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. సారు నేనిప్పుడు మీకు నిజం చెప్తాను సారు, అసలు నేను వెళ్ళి కంప్లైంట్ ఎందుకు వెనక్కి తీసుకున్నానో తెలుసా సారు? వదిన గారి కోసం. వాడు నాకు ఫోన్ చేసుండాడు. ఫోన్ చేసి నువ్వు విత్డ్రా చేసుకోకపోతే వదిన గారిని చంపేస్తానని చెప్పుండాడు సారు. రెండు ప్రాణాలు కాపాడడానికే నేను అలా చేసుండాను సారు అని పాపం బాధపడుతూ చెప్తుంది పద్మావతి. పద్మావతి వైపు చాలా పాపం జాలిగా చూస్తూ ఉంటాడు విక్కీ. అంటే నువ్వు అక్క కోసమే అని అంటారు. అవును సారు, వదిన గారి ప్రాణాల కోసమే నేను అలా చేసుండాను, కానీ ఇప్పుడు వదిన గారే కనిపించటం లేదు అని అంటుంది పద్మావతి. ఇంకా కరెక్ట్గా ఇటువైపు మురళి అలా నడుస్తూ వెళ్తే అక్కడ అరవింద కనబడుతుంది. అరవిందం చూసి ఈవిల్గా స్మైల్ ఇస్తూ ఉంటాడు మురళి. నాకు తెలుసు నువ్వు ఎంతో దూరం పారిపోలేవని అని దగ్గరికి వెళ్ళి అరవింద చేయి పట్టుకుంటాడు మురళి. ఎక్కడది అని ఇంక చూసేసరికి పాప కనబడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మురళి. పాప ఎక్కడా అని అడుగుతారు. ఏయ్, పాప గురించి నీకు అనవసరం, నీకు కావాల్సింది నేనే కదా, నేను దొరికాను కదా, ఇంకా పాప గురించి నీకు అనవసరం అని అంటుంది అరవింద. చెప్తావా చెప్పవా, పాప ఎక్కడా అని అడుగుతాడు మురళి. నా ప్రాణం పోయినా పాప ఎక్కడుందో చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటుంది అరవింద. నిన్నిలా కాదు అని ఇంకా అరవిందని ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడనమాట మురళి. ఇంకా అరవిందని పాపం బాగా కొడుతూ ఉంటాడు మురళి. చెప్పు పాప ఎక్కడా చెప్పు అని కొడుతూ ఉంటాడు. చెప్పాను కదా, నా ప్రాణం పోయినా నేను పాప ఎక్కడుందో చెప్పను అని చెప్పి గట్టిగా అరుస్తుంది అరవింద. చెప్పకపోతే ప్రాణం తీసేస్తా అని చెప్పి చాలా ఇంకా భయపెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు మురళి. కరెక్ట్గా అదే టైంకి డోర్ అయితే బ్లాక్ అయిన సౌండ్ వినపడుతుంది, లైక్ బాగా గట్టిగా సౌండ్ వినపడుతుంది. ఇంకా ఒక్కసారిగా అటు చూసేసరికి అక్కడ విక్కీ ఉంటాడు. విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మురళి. ఇంకా విక్కీ చాలా కోపంగా మురళి దగ్గరికి వస్తాడు. ఇటువైపు అరవింద పాపం చాలాసేపు ఇంకా అలా ఉండి ఉండి తనకైతే కళ్ళు తిరుగుతూ స్పృహ కోల్పోతూ ఉంటుంది. వదిన వదిన అని పద్మావతి అరవింద దగ్గరికి వెళ్తుంది. వెంటనే ఇంకా మురళి అయితే మురళి కాలర్ పట్టుకుంటాడు విక్కీ. ఏంట్రా మా అక్కని కొడతావా అని మురళిని గట్టిగా కొడతాడు విక్కీ. ఇంకా మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ పాపెక్కడా పాపెక్కడా అని అడుగుతాడు విక్కీ. నాకు ఆ విషయం తెలియకే అడుగుతున్నాను, పాప గురించే తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు విక్కీ. విక్కీతో మురళి, అయినా నువ్వు ఇలా కాదురా, నీలాంటి రాక్షసుణ్ణి చంపేసినా తప్పులేదు అని చెప్పి ఇంకా విక్కీ అయితే మురళిని బాగా కొడుతూ ఉంటాడు. సరు నేను వదినని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అరవిందని పాపం హాస్పిటల్కి తీసుకువెళ్తుంది పద్మావతి. ఇటువైపు మురళీకి అండ్ విక్కీకి అయితే చాలా పెద్ద ఫైటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా ఫైటింగ్లో ఇంకా బాగా కొడతాడనమాట విక్కీ మురళీని. ఇంకా కరెక్ట్గా ఒక పెద్ద కత్తి దొరుకుతుంది. ఆ కత్తితో ఏయ్ అని విక్కీ చంపేయాలనుకుంటాడు. కానీ అదే టైంకి ఇంకా విక్కీ ఆగిపోతాడు. మురళి అలా విక్కీ వైపు చూస్తూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే అని అంటాడు. రేయ్, నిన్ను ప్రాణాలతో ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? నిన్ను కావాలనే ప్రాణాలతో వదిలేస్తున్నాను. నువ్వు మా అక్క సంతోషంగా ఉండడం, మా అక్క మా కళ్ళ ముందు హ్యాపీగా ఉండడం నీ కళ్ళారా నువ్వు చూడాలి. నువ్వు బ్రతికే ఉండాలి. రోజు నేను ఎందుకు బ్రతుకున్నానా, ఎందుకు చావలేదా అని నువ్వు బాధపడుతూ ఉండాలి. అందుకే నిన్ను వదిలేస్తున్నా అని ఇంకా కత్తి పక్కన పడేస్తాడనమాట విక్కీ. అలా కరెక్ట్గా వెళ్ళిపోబోతూ ఉంటే అక్కడికి పోలీస్ టీం వస్తారు. మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే ఎస్ఐ వచ్చి మురళిని అరెస్ట్ చేస్తారు. ఆస్తి విషయం ఫోర్జరీ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం. పద్మావతి గారు వచ్చి విత్డ్రా చేసుకున్నారు. కానీ తర్వాత మాకు డౌట్ వచ్చి మేము విక్కీ గారికి చెప్పిన వెంటనే విక్రమాదిత్య గారు కేసుని రీఓపెన్ చేయమని చెప్పారు. అండ్ ఇప్పుడు సాక్ష్యాలు కూడా చాలా బలంగా ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని ఇంకా తీసుకువెళ్ళిపోతూ ఉంటారు విక్రమాదిత్య కళ్ళ ముందే మురళీని. ఇంకా మురళి అయితే అలా కోపంగా విక్రమాదిత్య వైపు చూస్తూ ఉంటాడు. ఏయ్ విక్కీ, నేనిప్పుడు వెళ్ళిపోవచ్చు, కానీ బయటికి వస్తా. నిన్ను, నీ అక్కని, ఆ బాపని, అందరినీ, అందరి అంతు తేలుస్తా, మళ్ళీ వస్తా, గుర్తు పెట్టుకో అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడు అరెస్ట్ అయి మురళి. అలా ఇంకా మురళిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా పాపం అరవిందకైతే ట్రీట్మెంట్ లైక్ చాలా అలసిపోయింది కాబట్టి ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. వదినా, మీకేమీ కాలేదు కదా, కాలేదు కదా అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, నన్ను క్షమించండి. విక్కీ నేను ఇంతలా అపార్థం చేసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా ఆ రాక్షసుడి వల్లే అని అంటుంది అరవింద. వదిన, ఇప్పుడు సమస్యలన్నీ తొలగిపోయాయి కదా, వాడిని పోలీసులు కూడా వచ్చి అరెస్ట్ చేసుండారు. మీరు కంగారు పడకండి. విక్రమాదిత్య గారు దారిలోనే ఉన్నారంట, నాకు ఫోన్ చేశారు అని అంటుంది పాపం పద్మావతి. ఇంకా అలా విక్కీ అయితే హాస్పిటల్కి రీచ్ అవుతాడు. అక్క అని పాపం విక్కీ వాళ్ళ అక్కని హక్ చేసుకుంటాడు. సారీరా సారీరా విక్కీ, నిన్ను అపార్థం చేసుకున్నానురా. ఆ కపటి ప్రేమని చూసి నీ స్వచ్ఛమైన ప్రేమని అపార్థం చేసుకున్నానురా అని ఏడుస్తూ ఉంటుంది. అక్క, మనకి మన మధ్యలో సారీలేంటక్క, నువ్వు కావాలని చేయలేదు కదా, ఇంతకీ అమ్మ ఎక్కడుందక్క అని అడుగుతాడు విక్కీ. రండి వెళ్దాం అని అరవింద, విక్కీ, పద్మావతి ముగ్గురు ఇంకా ఒక ప్లేస్కి అయితే రీచ్ అవుతారు. ఇంకా అక్కడే కరెక్ట్గా ఎక్కడైతే అరవింద దొరుకుతుందో ఇంకా ఆ ప్లేస్కి, హాస్పిటల్ చుట్టుపక్కల ప్లేస్కి కొంచెం దూరంగా ఒక చిన్న ఇల్లు అయితే ఉంటుంది. ఒక లైక్ హట్ లాంటి ఇల్లు అయితే ఉంటుంది. ఇంకా అందులో అయితే విక్కీ, పద్మావతి, అరవింద ముగ్గురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అమ్మా వచ్చేసావా, ఇదిగో అమ్మా పాప అని ఇంకా ఒక ముసలాయన లైక్ ఓల్డ్ ఏజ్డ్ మ్యాన్ అయితే ఆ పాపని తీసుకువచ్చి అప్ప చెప్తారనమాట అరవిందకి. నిన్న ఎంత పెద్ద ప్రమాదం నుండి పాప బయటపడిపోయిందో అని ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటారు. అరవింద ఇంకా అలా పాపం తన ఓపిక నశించి పరిగెడుతూ పరిగెడుతూ పాపని ఎలా అయినా బ్రతికించుకోవాలని వెళ్ళే టైంకి కరెక్ట్గా ఒక పాపం ఒక ఓల్డ్ ఏజ్డ్ మ్యాన్ అయితే అలా ఇంకా ల్యాంప్తో అలా తన ఇంటికి వెళ్తూ ఉంటారు. పెదనాన్న, పెదనాన్నగారు అని అరవింద పాపం ఆయన దగ్గరికి వెళ్తుంది. అమ్మా ఎవరమ్మా నువ్వు, చూస్తుంటే చాలా గొప్పదానిలా ఉన్నావు, కానీ ఏంటమ్మా ఇది అని అడుగుతారు పాపం. ఇంకా ఆ పెద్ద ఆయన అయితే, పెద్దాయన నాకు మీరు ఒక సహాయం చేయాలి, ఈ పాప బ్రతకాలి, ఈ పాప బ్రతకాలి, నా కోసం నేను లేకపోయినా, నేను చచ్చిపోయినా నా తమ్ముడు వస్తాడు, వాడికి ఈ పాపని అప్పచెప్పండి అని పాపం ఇంకా ఆయనకి ఇచ్చేసి అలా ఇంకా మురళీకి దొరికిపోతుందనమాట అరవిందా. ఇంకా ఇటువైపు పాపని అరవింద తన చేత్తో విక్కీకి ఇస్తుంది. విక్కీ ఆ పాపని అలా ఫస్ట్ టైం ఎత్తుకుంటాడు. ఇంకా తన చేతిలోకి తీసుకోగానే వాళ్ళ అమ్మలాగే అనిపిస్తుంది. వాళ్ళ అమ్మని టచ్ చేసిన ఫీల్ ఎప్పుడైతే ఉందో సేమ్ ఫీల్ ఆ పాపతో కూడా వస్తుందన్నమాట విక్కీకి. అలా ఇంకా పాప వైపు చూస్తూ ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు విక్రమాదిత్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.